హాయ్ అందరికీ. ఇంత ట్రాఫిక్లో ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? ఇంకెక్కడికండి, మన ఖైరతాబాద్ గణేషుని చూడడానికి. పదండి మరి మన ఖైరతాబాద్ గణేషుని చూసేద్దాం. ఫుల్ క్రౌడ్. మేము మండే నైట్ టెన్ తర్వాత అయితే వెళ్ళాము. ఇదిగోనండి మన గణేశుడు ఎంత బాగున్నాడో కదా. Hyderabad లో హయ్యెస్ట్ హైట్ ఉన్న వినాయకుడు ఖైరతాబాద్ వినాయకుడు. చాలా క్రౌడ్ ఉంది. మేము నైట్ టెన్కి వెళ్ళేసరికి, అది కూడా వీకెండ్ కాదు. ఇంకా రైల్వే ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ ఆపోజిటే. మ్యాక్సిమం చాలా వరకు మెట్రో మీద రావడానికి ప్రిఫర్ చేయండి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా ఎంట్రీ నుండే బోల్డ్ అని చిలక జ్యోతిష్యాలు, ఫుల్ లైటింగ్, బోల్డ్ అని వస్తువులు, భలే ఉందండి జాతర జాతరగాను. అండ్ ఖైరతాబాద్ గణేశుడికి వెళ్ళే దారిలో కూడా ఇంకా వీధుల్లో చాలా వినాయకుళ్ళు పెట్టారు. ఇదిగోండి మనం ఇంకా ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మాకైతే లైన్ లేదు, మరీ అంత జనం ఏం లేరని పక్క నుంచి వదిలేశారు. చూసారా, చాలా బాగున్నారు కదా వినాయకుడు. ఇక్కడేమో బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అండ్ వినాయకుడు, మన అయోధ్య రాముణ్ణి కూడా పెట్టారండి ఇక్కడే. ఖైరతాబాద్ వినాయకుడికి మొత్తం రుద్రాక్షలతో ఎంత హైట్ ఉంటే అంత హైట్ మాల వేశారు. సెవెంటీ ఫీట్ ఈ ఇయర్ అయితే. చాలా బాగుంది కదా. చాలా క్రౌడ్, ఫుల్ క్రౌడ్ ఉన్నారు. నేనైతే సెకండ్ టైం ఖైరతాబాద్ వినాయకుడిని విజిట్ చేయడం. మీరు కూడా మ్యాక్సిమం వీకెండ్ కాకుండా వీక్ డేస్లో నైట్ వెళ్ళడానికి ట్రై చేయండి. వీకెండ్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఈరోజు నేను వీక్ డేస్లో వెళ్ళి నైట్ టెన్ తర్వాత వెళ్ళినా కూడా చూడండి ఎంత క్రౌడ్ ఉందో. వినాయకుడు మాత్రం భలే ఉన్నారు. నిమజ్జనానికి కూడా వెళ్ళాలి. మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి. వ్యూ అయితే చాలా బాగుంది, కింద నుంచి పైకి చాలా బాగా చేశారు. అది కూడా ఎకో ఫ్రెండ్లీ గణేష అంట. చాలా గ్రేట్ కదా అంత హైట్ గణేషుని చేయడం. అండ్ పక్కనే సీతారాముల విగ్రహాలు కూడా పెట్టారండి, చాలా బాగున్నాయి అవి కూడా. అయోధ్య రాముడు మన బాలరాముడు చూడండి ఎంత బాగున్నారో. ఇదేమో సీతారాముల విగ్రహాలు కూడా పెట్టారు. ఇదే మొత్తం చుట్టూ ఉన్న ఏరియా. ఆ తర్వాత ఇంకా జాతరలో బోల్డ్ అన్ని పెట్టారు. ఇంకా అన్నీ కొనుక్కోవడమే, తినేవి తాగేవి అండ్ జ్యువెలరీ, ఇయర్ రింగ్స్. అమ్మాయిలకైతే పిచ్చి పిచ్చిగా నచ్చుతాయి. మనం చిన్నప్పుడు పెట్టించుకునే వాళ్ళం కదా ముద్ర కోన్లు అవి. గాంధీ తాతకు కూడా వేషం వేసి పెట్టారు. బెలూన్స్ భలే ఉన్నాయి, ఫుల్ క్రౌడ్. అండ్ ఇంకా వెళ్ళే దారిలో అయితే నచ్చినన్ని కొనుక్కోవచ్చు. నాకైతే రీజన్స్ ప్రైస్ అంతా రీజనబుల్గా అనిపించింది. అండ్ వెళ్ళే దారిలో ఇంకొక వీధిలో గణేశుడు ఉన్నారు, అక్కడ ప్రసాదం పెట్టారు. ఆ ప్రసాదం తీసుకుని ఇంకా ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాం. మీరు కూడా ఖైరతాబాద్ గణేషుని తప్పకుండా దర్శించుకోండి.